కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రెడ్ క్రాస్ లో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. కోవిడ్ వారియర్ల తల్లులకు సత్కారం. వీరమాతలను కన్న భూమి భారతదేశమని మరోమారు నిరూపితమైన సందర్భంగా కోవిడ్ కష్టకాలమని అనేక మంది తల్లులు తమ బిడ్డలను కరోనా బాధితులకు సేవలందించడానికి ప్రోత్సహించారని రెడ్ క్రాస్ యోగా కేంద్రం కార్యదర్శి స్వర్ణలత పేర్కొన్నారు. శుక్రవారం రెడ్ క్రాస్, టీమ్ సేవియర్స్ సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో మహిళా దినాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించారు. వీరమాతలకు వందనం పేరిట నిర్వహించిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన టీమ్ సేవియర్స్ మహిళా విభాగం అధ్యక్షురాలు ఉల్చికీర్తి ప్రియ మాట్లాడుతూ, గత వారం రోజులుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాలను పురస్కరించుకొని అనేక ప్రాంతాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని పేర్కొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న అంతర్జాతీయ క్రీడాకారిణి, విశ్రాంత వ్యాయామ అధ్యాపకురాలు కోటేశ్వరమ్మ మాట్లాడుతూ, Team Saviours, Lives Blood World, Kalam Trust తదితర సేవా సంస్థల సభ్యులు రెడ్ క్రాస్ వాలంటీర్లుగా కరోనా బాధితులకు సేవలందించి ప్రజల మన్ననలు పొందారని, వారిని ప్రోత్సహించిన తల్లులు నిజంగా వీరమాతలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో 40 మంది వాలంటీర్ల మాతృమూర్తులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ప్రసూతి వైద్యులు డాక్టర్ నళిని పద్మ, అభయం శ్రీవాణి, సక్షం నాగమణి, రెడ్ క్రాస్ ప్రతినిధులు రవిప్రకాష్, ప్రసన్నాంజనేయులు, సుధీర్ నాయుడు, టీమ్ సెవియర్స్ ప్రణీత్, వినీల్, సౌందర్య దీపిక, భార్గవ్, కౌశిక్, శ్రీను, ధీరజ్, షణ్ముఖ్, సుశాల్ తదితరులు పాల్గొన్నారు.
పద్మ, ఇక్కడ పెట్టు, ఇటు పెట్టు పద్మ.
అందరికీ నమస్కారం. ఈరోజు రెడ్ క్రాస్లో ఆర్గనైజ్ చేసిన సేవియర్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశారు. ఈరోజు ఇంత టీమ్ సేవియర్స్ ఆర్గనైజేషన్ ఈరోజు ఇంత సేవా కార్యక్రమాలు కావల్లో కోవిడ్ టైంలో అయితే ఏమి, ఈ 4 సంవత్సరాల్లో చేసిన సేవా కార్యక్రమాల వెనక వాళ్ళ తల్లులు ఉన్నారు అనే ఆ కృతజ్ఞతతో ఈరోజు వాళ్ళందరికీ ఈరోజు సన్మానం చేయడం చాలా గొప్ప విషయము. కాబట్టి వాళ్ళందరినీ ఈరోజు వాళ్ళ తల్లులందరికీ నేను నమస్కరిస్తున్నాను. ఇంకా వాళ్ళ ఎంకరేజ్మెంట్ వల్లనే ఈ పిల్లలు ఇంత సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. కాబట్టి ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా అందరికీ Women's Day, happy Women's Day. Thank you so much. చాలు సార్, ఇంకా నేను
నమస్కారం అండి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రెడ్ క్రాస్ సంస్థ నుండి గత వారం రోజులుగా మహిళా దినోత్సవ వారోత్సవాలు జరుపుతూ ఉన్నారు.
సేవియర్.
మన టీమ్ సేవియర్స్ చాలా చక్కగా జరుపుతూ ఉన్నారు. మంచి ఇన్స్పైర్ చేసే కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. మరి ఈ రోజు ఎండింగ్ లాస్ట్ రోజు మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఇక్కడ వీరమాతలకు సన్మానం, అంటే ఇక్కడ పనిచేసే టీమ్ సేవియర్స్లో పనిచేసే వాలంటీర్లు అందరికీ వాళ్ళని ముందుకు నడిపించినటువంటి వాళ్ళ తల్లులు వీరమాతలకి ఈరోజు ఘన సన్మానం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మామూలుగా మహిళా దినోత్సవం ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే కలిసి పనిచేద్దాం, స్ఫూర్తి పొందుదాం, ఆ స్ఫూర్తిని అందరికీ పంచుతాం. నిజంగా ఇక్కడ మీరందరూ ఇంతమంది కలిసి పనిచేయటం, ఆ కలిసి పని చేయడానికి ఇంట్లో మీ అమ్మ వాళ్ళు, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ముందుకు పంపడం, ఆ స్ఫూర్తిని ఇవ్వడం, మీరందరూ కలిసి ఆ స్ఫూర్తిని అందరికీ పంచడం, నిజంగా ఈ థీమ్ ఈరోజు చాలా యాప్ట్గా ఇక్కడ సరిపోయిందని నేను భావిస్తున్నాను. మరొక్కసారి ఈ వీరమాతలందరికీ సందర్భంగా మహిళా దినోత్సవం సందర్భంగా మా రెడ్ క్రాస్ తరపున, టీమ్ సేవియర్స్ తరపున ప్రత్యేకమైనటువంటి శుభానందనలు తెలియజేస్తున్నాను.
అందరూ మెమెంటోస్ ఎత్తి పట్టుకోండి, పట్టుకోండి. వెనకుండే వాళ్ళు ఎత్తి ఎత్తి చూపించండి. ఎత్తి పెట్టండి. అటు ఎత్తండి. కొద్దిగా ఇటు ఇటు. అక్కడ అక్కడ. కొద్దిగా పైకి ఎత్తండి. ఇది ఈ ఫోటో దిగండి.
అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ, న్యూరాలజీ, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.